అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. జనవరి 13వ తేదీ శుక్రుడు మకర రాశిలోకి సంచారం జరగబోతుంది. తత్ఫలితంగా మకర రాశి జాతకులకు జరగబోయేది ఇది. రేపటి రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఇలా జరగబోతుంది. సాయంత్రం 6:30 నుంచి జరగబోయే సంఘటనలు ఇవే. ఈ రాశి వారు ధైర్యం ఉంటేనే వీడియోని చూడండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. దేవుడు తన తీర్పును ఇచ్చేశాడండి. ధైర్యం చేసుకుని వీడియో చూడండి.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
ఈరోజు సాయంత్రం 6:30 నుండి జరగబోయే సంఘటనలు ఇవే. దేవుడు ఏ విధంగా వీరికి తీర్పు ఇచ్చాడు, అసలు ఈ రోజున వీరికి ఏం జరగబోతుంది, ఏ సంఘటనలు ఈ యొక్క సంక్రమణంతో జరగబోతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇటువంటి విషయాలు అన్నీ కూడా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ముందుగా ఈ రాశి జాతకుల గురించి మనం చాలా చాలా చెప్పుకోవాలండి. ఈ యొక్క ప్రతి రాశి వారు కూడాను ఈ విధంగానే ఉంటారు. ఎందుకంటే వీరు దైవ ఆరాధకులు, దేవుని యొక్క ప్రతి స్వరూపాలుగా చెప్పొచ్చు. వీరి మాట చేత ప్రతిదీ కూడాను భగవంతుని యొక్క అనుగ్రహంతోనే ఉంటుందని చెప్పొచ్చు. ఈరోజు మేము చెప్పేది సాధారణ జ్యోతిష్యం కాదు. ఈ రాశి వారి కోసం ఈరోజు సాయంత్రం 6:30 నుంచి దేవుడే స్వయంగా నిర్ణయం తీసుకున్న సంఘటనలు ప్రారంభం అవుతాయని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మీరు భరించిన బాధలు, అవమానాలు, నిశ్శబ్దంగా కార్చిన కన్నీళ్లు అన్నింటికీ లెక్క తీసే సమయం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. అయితే దేవుని తీర్పు అంటే ఏమిటి మిత్రులారా? దేవుడు తీర్పు ఇచ్చేశాడు. అది శిక్ష కాదు, అది న్యాయం. భగవంతుడు ఆలస్యం చేసిన అన్యాయం ఎప్పటికీ చేయడు. ఈ రాశివారు గత కొద్ది మాసాలుగా ఎవరికీ చెప్పకుండా లోలోపలి కృంగిపోతున్నారు. నమ్మిన వారి మోసం చేస్తున్నారు, సహాయం చేస్తున్న వారి తిరస్కరిస్తున్నారు. ఇప్పటి వరకు దేవుడు మౌనంగా చూస్తూ ఉన్నాడు. కానీ ఇప్పుడు కాదు. ఈరోజు సాయంత్రం తరువాత దేవుని లెక్క మొదలవుతుందని చెప్పొచ్చు.
ఒక వ్యక్తిని గురించి అయితే నిజం బయటపడబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి దగ్గరకు ఉన్న ఒక వ్యక్తి గురించి షాకింగ్ నిజం ఒకటి బయటపడబోతుందని చెప్పుకోవాలి. ఆ వ్యక్తి మీ ఇంటికి రావచ్చు, మీ పని స్థలంలోకి రావచ్చు, లేదా బంధువుల్లో ఉన్న వారైనా అయ్యుండొచ్చు. బయటికి చాలా మంచివాడిలా నటిస్తాడు, కానీ లోపల మాత్రం మీ పతనాన్ని కోరుకుంటున్నాడని చెప్పాలి. ఈ రోజున శుక్రుని సంచారం మకర రాశిలో జరగడం వలన, ఈ సంచారం వలన నీతి నిజాయితీ సమయంగా ఇది చెప్పడం జరుగుతుంది. మీలో కొన్ని రకాల భావోద్వేగాలను మీరు అదుపులో ఉంచుకోలేకపోతారు. అది కోపం కావచ్చు, అసహనం కావచ్చు, ద్వేషము కావచ్చు. శుక్రుని యొక్క సంచారం ఎలా ఉంటుందంటే వీరికి మూడవ స్థానంలో ఉండబోతుంది. ఈ యొక్క స్థానం మిమ్మల్ని చాలా వరకు కూడాను పదునైన కత్తిలాగా మార్చబోతుంది. అది మాట కావచ్చు, చేత కావచ్చు, కష్టం కలిగిందంటే ఏ మాత్రము కూడా వెనకడుగు వేయరు. ఒక మాట ఎవరైనా ఈ రోజున మిమ్మల్ని నిందిస్తే మాటకు మాట బదులు చెప్పే విధంగా శుక్రుని సంచారం మీ స్థితిలో ఉంది. ఈ రోజు సాయంత్రం 6:30 దాటాక ఆ వ్యక్తి మాటలు పనులు తానే బయట పెట్టుకుంటాడని చెప్పాలి. మీరు ఏమీ చేయొద్దండి, చేయాల్సిన అవసరం లేదు. దేవుడు వారితోనే మాట్లాడేస్తాడని చెప్పుకోవచ్చు. అయితే ఆర్థికంగా మార్పులు, డబ్బు సంబంధిత సంఘటనలు, ఇక్కడ ఒక శుభవార్త కూడా ఉందని చెప్పొచ్చు. ఈ రాశి వారికి ఈ సంక్రమణం ఆర్థికంగా ఇరుక్కుపోయిన పరిస్థితులు ఇప్పుడు మెల్లగా మారే అవకాశం ఉంది. అలాగే ఆగిపోయిన డబ్బు ఈ రోజే వస్తుంది. అప్పులు ఒత్తిడి తగ్గుతుంది. ఒక కొత్త అవకాశం మీ ముందుకు వస్తుందని చెప్పుకోవాలి. కానీ ఈ రాశివారు ఈ రోజున జాగ్రత్త. సాయంత్రం తర్వాత డబ్బు విషయాల్లో ఎవరికి బాండ్ కానీ నమ్మకం కానీ పెట్టుబడిగా పెట్టొద్దు. ప్రత్యేకంగా ఒక మొగ వ్యక్తికి మీతో డబ్బు విషయమై వారు మాట్లాడతారు. అతనిపై మీకు నమ్మకం పూర్తిగా వద్దు అనే చెప్పాలి. ఇక ఈ రాశి వారి ప్రేమ, కుటుంబంలో జరిగే మార్పులు. ఈ రాశి వారికి ప్రేమలో ఉన్న వారికి ఈ సమయం చాలా కీలకమని చెప్పుకోవాలి. నిజమైన ప్రేమకు శుక్రుని సంచారం మరింత అద్దం పడుతుంది, మరింత బలపడేలాగా చేస్తుందని చెప్పొచ్చు. మోసం అయితే పూర్తిగా ముగిసిపోతుందని కూడా చెప్పుకోవాలి. కుటుంబంలో మీ మీద నిందలు వేసే వ్యక్తులు ఇప్పుడు నిశ్శబ్దంగా కూడా మారబోతున్నారని చెప్పొచ్చు. మీరు ఇప్పటి వరకు సహాయం చూపినా ఇకపై మౌనం మీ యొక్క ఆయుధంగా మార్చుకోండి. అయితే ఈ ఆయుధమే మీకు మార్గదర్శి, బాటసారి అవుతుంది. దేవుడు ఇచ్చే సంకేతాలు అత్యంత ముఖ్యమైన భాగం ఈ రోజని చెప్పొచ్చు. ఈరోజు సాయంత్రం నుండి ఈ రాశి వారికి ఒక స్పష్టమైన సంకేతం అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. అది కలలో కూడా రావచ్చు, అనుకోకుండా కూడా మీకు అనిపించవచ్చు. మీ మనసులో ఆలోచన మొదలు అవుతుంది, అది రేకెత్తుతుంది అని చెప్పక తప్పదు. అయితే ఇదంతా భగవంతుడే పంపిస్తున్న సంకేతం. అనుకోకుండా వినిపించే మాటలు కావచ్చు, లేదా ఒక సంఘటన కావచ్చు. ఆ సంకేతాల్ని ఏ మాత్రము కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే అదే మీ జీవితాన్ని కొత్త దారిలోకి అయితే తీసుకెళ్తుందని చెప్పాలి.
ఈ రాశివారు తప్పకుండా చేయాల్సిన పనులైతే ఈ రోజు రాత్రి లేదా ఈ రోజు సాయంత్రం దాటాక ఒకసారి మాత్రం ఇలా చెప్పండి: దేవుడు నాకు న్యాయం కావాలి, నాకు హాని చేసేవారు కాదు, నాకు రక్షణ కావాలి అని. ఈ ఒక్క వాక్యం మీ జీవితంలో పెద్ద మార్పులను అయితే తీసుకొస్తుందని చెప్పొచ్చు. అయితే దేవుని తీర్పు మొదలైన తరువాత జరిగే విచిత్ర సంఘటనలు ఈ రోజున సాయంత్రం 6:35 దాటాక మీ చుట్టూ జరిగే కొన్ని కొత్త సంఘటనలు అయితే కూడా మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. మీకు కూడా ఆశ్చర్యం కలిగిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు మాట్లాడని వారు అనుకోకుండా మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారని చెప్పాలి. మీకు నష్టం చేసిన వాళ్ళు అసహజంగా భయపడినట్లు కనిపిస్తారు. మీ పేరు చెడగొట్టే వాళ్ళు నిశ్శబ్దంగా మారిపోతారు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దేవుని తీర్పు పని చేయడం మొదలయ్యే సంకేతమని చెప్పొచ్చు. ఈ 48 గంటల్లో మాత్రం ఈ రాశివారు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయమని చెప్పొచ్చు. ఈరోజు సాయంత్రం మొదలుకొని మరుసటి రోజు సాయంత్రం వరకు కూడాను కొన్ని విషయాల్లో మీరు చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. కోపంలో మాటలు అనకూడదు. ఎవరి మాటలకు వత్తాసు పలకకూడదు. వెంటనే ఎవరి మాటలు నమ్మకూడదు. పాత విషయాలు తవ్వకండి. ఎందుకు అని అంటే దేవుడు మీకు అనుకూలంగా పనిచేస్తున్నప్పుడు మీరు చేసే ఒక చిన్న తప్పు అవకాశాలను ఆలస్యం చేయవచ్చని చెప్పాలి. మౌనం ఈక్వల్ టు మీ శక్తి అని కూడా చెప్పొచ్చు. ఒక రహస్య చూపు కళ్ళతోనే అంతా అర్థమవుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి ఒక విచిత్రమైన అనుభూతి వస్తుంది. ఎవరి కళ్ళల్లోకి చూసిన వారి మనసు మీకు అర్థమవుతుంది. ఎవరు నిజంగా మంచివారో, ఎవరు నటిస్తున్నారు, ఎవరు మీ ఎదుగుదలను తట్టుకోలేకపోతున్నారు. ఈ శక్తి ప్రతి ఒక్కరికి రాదు. ఇది దేవుడు ఇచ్చే సంకేతమని భావించండి. అయితే శత్రువులకు శిక్ష, మీరు చేతులు ముడుచుకున్నా సరే ఇది చాలా ముఖ్యమైన విషయమని చెప్పొచ్చు. మీరు ఎవరికి చెడు చేయకపోయినా మీపై చెడు ఆలోచిస్తున్న వాళ్లకు తప్పకుండా ఫలితమైతే వస్తుంది అని చెప్పక తప్పదు. వాళ్ళ మాటల్లోనే వారు ఇరుక్కుంటారు. వాళ్ళ వాళ్ళ పనుల వల్లే ఇబ్బంది పడతారు. మీ పేరు మాత్రం శుభ్రంగా బయటపడుతుందని చెప్పుకోవచ్చు. ఇది దేవుని న్యాయమని చెప్పుకోవాలి. ఈ రాశి వారికి దేవుని మాట ఈ వీడియో చూస్తున్న వీరికి ఒక అంతర్గత సందేశం ఉంది. నువ్వు ఒంటరి వాడివి కావు, నువ్వు ఓడిపోయిన వాడివి కావు. ఆలస్యం జరిగింది కానీ అన్యాయం జరగదు. మీరు ఇంతవరకు ఆగింది బలహీనత కాదు, ఇది పరీక్ష. ఇక పరీక్ష ముగిసింది, ఇప్పుడు ఫలితం కూడా అయితే మొదలవుతుంది అని చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో కనిపిస్తే 3 సంకేతాలు అని కూడా చెప్పొచ్చు. ఈ 5 నిమిషాల్లో మీకు వచ్చి 3 సంకేతాలు మీరు గుర్తుపెట్టుకోండి. మొదటిది అకస్మాత్తుగా మీ పేరు చర్చలోకి రావడం. రెండవది మీరు మర్చిపోయిన వ్యక్తి నుంచి కాల్స్ కానీ మెసేజెస్ కానీ రావడం.
మూడవది, మీ మనసు ఒక్కసారిగా తేలికగా మారటము. ఇవి జరిగితే మీరు భయపడకండి. ఇవి మార్పుకి మొదటి సంకేతమని చెప్పుకోవచ్చు. ఒక మాట వల్ల జాగ్రత్త. ఈ రోజున సాయంత్రం నుంచి కూడా ఈ రాశివారు ఎవరో మాటలకు ప్రభావితం అవుతారు. ఆ వ్యక్తి బయటకు మీకు మంచిగా మాట్లాడుతున్నట్లు అనిపించినా కనిపించినా లోపల మాత్రం మీ నిర్ణయాలను మార్చాలని చూస్తుంటాడు. ఈ రోజు మాత్రం పెద్ద నిర్ణయాలు వాయిదా వేయడం చాలా మంచిదిగా చెప్పొచ్చు. ముఖ్యంగా సాయంత్రం తర్వాత ఏ వాదనలు చేయకండి. అదే మీ జీవితాన్ని కాపాడుతుంది అని కూడా చెప్పొచ్చు. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లు దేవుడు తన తీర్పు ఏ విధంగా ఇచ్చాడు, ఈ రాశి వారికి ఈరోజు సాయంత్రం 6:30 నుంచి ఏ సంఘటనలు జరగబోతున్నాయి, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.